యేసుక్రీస్తు మరణాన్ని జయించి తిరిగి లేచిన పవిత్ర పర్వదినమైన ఈస్టర్ సందర్భంగా పేదలకు సహాయం చేయడం ఆనవాయితీగా కొనసాగిస్తున్నామని ముత్తుకూరు మండల యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షుడు పాస్టర్ జర్మియా తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని కొత్త నిబంధన ప్రార్థన మందిరంలో ఈస్టర్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. ఇండియన్ క్రిస్టియన్ బోర్డు జిల్లా కమిటీ సభ్యురాలు సిస్టర్ వాణి జర్మియా సౌజన్యంతో వంద మందికి వస్త్రదానం చేశారు. ఈ సందర్భంగా జర్మియా మాట్లాడుతూ దేవుని సంకల్పం నెరవేర్చుటలో భాగంగా దైవసేవలో ఉన్న పేదలకు సహాయం చేయడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో డిఎస్ పాల్ యేసురత్నం, ఏలియా, ఏసేబు, పలువురు దైవ సేవకులు, స్థానిక సంఘస్థులు తదితరులు పాల్గొన్నారు.
నామములో శుభములు తెలియచేస్తున్నా. ముత్తుకూరు మండల్ యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఈ దినమున పేదలకు కొంత ఆర్థికంగా గిఫ్ట్ని ఇవ్వాలనుకున్న కొన్ని బట్టలని పంపిణీ చేశాం. ఈ ఫెలోషిప్ అనేక సంఘాలకి, సంఘాలలో ఉన్నటువంటి పేదలకి ఒక దాతృత్వమైనటువంటి యేసు ప్రభుల వారి సేవా పరిచర్యతో కూడా ఆర్థికపరమైన స్థితిని కూడా మెరుగుపరచుటకు, యేసుదేవుడు ఇచ్చిన సంకల్పాన్ని నెరవేర్చుటకు ముత్తుకూరు యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. ఈ దినాన యేసు ప్రభులు వారు మరణాన్ని జయించిన ఓ విలువైన మహాశుభదినము కాబట్టి ఈ దినమున ఈ క్రీస్తు ప్రేమను ఈ విధంగా పంచుకోవాలని ఆశపడుతున్నా. మరి ఈ ఆఫరింగ్లో మాకు చా నాకు చాటి అయిన సహకారి మా పాస్టమ్మ గారు సిస్టర్ వాణి గారి యొక్క దాతృత్వమైనటువంటి ప్రేమ. ప్రతి సంవత్సరము మేము ఈ ఈస్టర్కి ఆయా సంఘాలలో కొంతమంది పేదలకు దాతృత్వమైనటువంటి ఈ యొక్క పేదలకి బట్టలు ఇంకా అనేక రీతిలో ఇస్తూ ఉండేవారిని. ఈసారి ముత్తుకూరు యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఇవ్వాలని మేము మా పాస్టమ్మని ఆశించినప్పుడు ఆమె దాతృత్వంగా ఒప్పుకుంది. అందుని బట్టి ఈ కార్యక్రమాన్ని అందరికీ పంచాలని మీడియా పక్షముగా యేసుక్రీస్తు పునరుద్ధానపు ఆశీర్వాదకరమైన దీవెనలతో మమ్మల్ని అందరినీ పరిశుద్ధాత్మ దేవుని కృపల ద్వారా దీవించాలని కోరుకుంటూ ఈ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.